ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ నవంబర్ 20, 2024. వారం బుధవారం. తిథి పంచమి, సాయంత్రం 4:49 వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం 2:50 వరకు. వర్జ్యం రాత్రి 11:05 నుండి 12:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:15 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:20 వరకు మరియు మధ్యాహ్నం 2:30 నుండి 3:30 వరకు. rasi phalalu. మేషరాశి. ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు మరింత గట్టిపడతాయి. తనఖా వస్తువులను విడిపిస్తారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో ఆటంకాలు, చిక్కులు ఎదురవుతాయి. స్టేషనరీ వ్యాపారస్తులకు అనుకూలం. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. నిర్మోహమాట వైఖరిని అవలంబిస్తారు. సహోదర సహోదరి వర్గాలకు మీ శక్తికి మించి సహాయ సహకారాలు అందిస్తారు. పొదుపు చేసిన ధనాన్ని కొత్త పెట్టుబడిగా పెడతారు. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. లిటిగేషన్ మనస్తత్వం కలిగిన వారి వల్ల చికాకులు తప్పకపోవచ్చు. సంతాన పురోగతి మీరు ఊహించిన దానికన్నా మెరుగ్గా ఉంటుంది. ఆశించిన విధంగా కాకపోయినా బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. కర్కాటక రాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వ్యాపారపరమైన చర్చలు ఊపందుకుంటాయి. అంతంత మాత్రంగానే ఉన్న పరిచయాలను పదిలపరుచుకునే యత్నాలకు అనుకూలంగా ఉంటుంది. సింహరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. మిత్రుల నుండి మందలింపులను ఎదుర్కొంటారు. రాని బాకీల వసూలు తలకు మించిన భారమవుతుంది. గతంలో చేయించిన ఇన్సూరెన్సులు ఉపయోగకరంగా పరిణమిస్తాయి. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
కొంత ధనాన్ని అడ్వాన్సులుగా ఇస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగ్గ మార్పులు గోచరించడం లేదు. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. గాడి తప్పుతున్నాయని భావించిన వ్యవహారాలను క్రమపద్ధతిలో నడిపించడానికి కృషి చేస్తారు. అనవసర విషయాల్లో కాలయాపన అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆదాయ వ్యయాల్లో సమతుల్యత ఏర్పడుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తు ప్రయోజనాల దృష్ట్యా కొత్త పెట్టుబడులు పెడతారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. భూములకు సంబంధించిన అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు మీకు లభిస్తాయి. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వ్యవసాయదారులకు పెట్టుబడులు అందుతాయి. వివాహ ఉద్యోగ యత్నాలు సాగిస్తారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. సాంకేతిక పరిశోధనా రంగాల వారికి అప్రయత్న కార్యసిద్ధి. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కాస్త ఊరటను కలిగిస్తాయి. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.